హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ సెవెంటీ సిక్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తప్పక రావాలి అవని, ఎల్లుండి ఎంగేజ్మెంట్ ప్రదీప్ మరీ మరీ చెప్పాడు. అలాగే తప్పకుండా వస్తాను అన్నాను. నేను మళ్ళీ కలుస్తాను, చాలా మందికి ఇన్విటేషన్ ఇవ్వాలి అని చెప్పి లేచి వెళ్ళిపోయాడు ప్రదీప్. నన్ను క్షమించు అవని, ప్రతిమ వెక్కిళ్ళు పెట్టి ఏడ్చేస్తూ నా చేతులు నుదురుకి ఆనించుకుంది. ప్రతిమ ఏడుపు చూసి నివ్వెరబోయాను నేను. అక్కడే ఉంటే పని వాళ్ళు చూస్తే బాగోదని ప్రతిమని తీసుకుని నా రూమ్కి వచ్చేశాను. ప్రతిమ, ఈ మాత్రం దానికి సారీ ఎందుకు? ఆ రోజు నేను కూడా ఎక్కువ రియాక్ట్ అయ్యాను. నా పర్సనల్ నువ్వే తీసుకెళ్ళి ప్రదీప్కి చెప్పడం నాకేమాత్రం నచ్చలేదు. It's okay, వదిలే. నేను కూడా తొందరపడ్డాను. ఆరేళ్ల స్నేహంలో ఇలా ఎప్పుడూ జరగలేదు కదా, ఇక మీదట ఇలా జరగకుండా చూసుకుందాం సరేనా? ప్రతిమకు నచ్చ చెప్పాను. ప్రతిమ అయినా ఏడుపు ఆపట్లేదు. ప్రతిమ, ఇంకోసారి మనం ఇలా జరగకుండా చూసుకుందాం అని చెప్తున్నాను కదే, ప్లీజ్ ఏడవకు అని అన్నాను నేను సర్ది చెబుతూ. అది ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. ఎప్పుడూ నేను ప్రతిమని అలా చూడలేదు. అల్లరి చేస్తూ ఆట పట్టించే ప్రతిమే నాకు తెలుసు. ఇలా ఏడ్చే ప్రతిమని ఇప్పుడే చూస్తున్నాను. అవని అంటూ నా వైపు దీనంగా చూసింది ప్రతిమ. ఏమైందో చెప్పు, ఆదుర్దాగా అడిగాను మరలా. I love Pradeep, ప్రతిమ కన్నీళ్లతో చెప్పగానే ఒక్కసారిగా నిర్ఘాంతపోయాను. ప్రతిమ అన్నాను నమ్మలేనట్టు. అవును, I love Pradeep, I love Pradeep అంటూ నుదురు కొట్టుకుంటూ ఏడుస్తూ చెప్పింది. మరి ఇంకా మౌనంగా ఉన్నావేంటి? నీ ప్రేమ విషయం ప్రదీప్కి చెప్పలేదా? తనకు చెప్తే కదా తనకు తెలిసేది అని నేను అడుగుతుంటే తను ఏడ్చేసింది మరోసారి. నిజమే చెప్తే కదా ప్రేమ గురించి తెలిసేది ఎదుటివారికి. ఊహు, ఇది కరెక్ట్ కాదు. ప్రేమ చెప్తేనే తెలియాలా ఏమో. మళ్ళీ నా ఆలోచనలో పడిపోయాను. చెప్పాను అని అంటున్న ప్రతిమ మాటలకి ఆలోచనల నుంచి తేరుకున్నాను. చెప్పావా? కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అడిగాను. అవును చెప్పాను. తను నన్ను రిజెక్ట్ చేశాడు, ఆ ఉద్దేశమే లేదన్నాడు అని తలదించుకుని చెప్పింది ప్రతిమ. ఇక నేనేం మాట్లాడలేకపోయాను. ప్రదీప్ ఆ ఉద్దేశమే లేదన్నప్పుడు ఏం చెప్పగలను? తను ఇష్టం లేదంటున్నాడు కదా, నువ్వేం చేయగలవు? ప్రతిమ చేతి మీద నొక్కి వదులుతూ చెప్పాను. తను పూర్తిగా తల నేలకు దించేసుకుంది. నాకు ఇది జరగాల్సిందే అవని తను ఉద్వేగంతో తల కొట్టుకుంది. ప్రతిమ ఏంటే ఇది? తన చేతులు తీసేస్తూ అన్నాను. ఇంకోసారి ప్రదీప్తో మాట్లాడలేకపోయావా? తన కళ్ళు తుడుస్తూ అడిగాను.
ఫ్రెండ్ అంతే, అంతకంటే ఏ భావం లేదట, భార్యగా ఎప్పుడూ చూడలేడట అని మరోసారి బిగ్గరగా ఏడ్చి, నీకు చేసిన దానికి నాకిది తప్పదులే, నా స్వార్థంతో నీ జీవితాన్ని బలి చేశాను అంటున్న ప్రతిమ మాటలు నాకేమాత్రం అర్థం కాలేదు. ఏం మాట్లాడుతుంది? అయోమయంగా చూశాను. ప్రతిమ, ఏంటి నువ్వనేది? అదే అయోమయంతో అడుగుతూ తన వంక చూశాను. అవని, నన్ను క్షమిస్తావు కదూ, నువ్వు గొప్పింటి కోడలివై హ్యాపీగా ఉంటావనే చేశానే అన్నది ప్రతిమ. అబ్బా, సరిగ్గా చెప్పు, నువ్వేం మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావడం లేదు అని కాస్త విసుగు కూడా వచ్చింది నాకు. ఆ రోజు నీ తమ్ముడికి యాక్సిడెంట్ అయిన రోజు ప్రదీప్ డబ్బు అరేంజ్ చేసి నాకు కాల్ చేశాడు వస్తున్నట్టుగా. సరిగ్గా అప్పుడే మీ అత్తగారు నీతో మాట్లాడుతున్న మాటలు నేను విన్నాను. మనీకి ట్రీట్మెంట్ జరగాలి అంటే నువ్వు వాళ్ళ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అనేది ఆమె కండిషన్ అంటూ నన్ను చూస్తూ చెప్తుంటే అవును అన్నట్టు చూశాను నేను ప్రతిమ వైపు. అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. నువ్వు ప్రదీప్తో పెళ్లికి ఒప్పేసుకున్నావు, అదే ఆమెతో చెప్పి కుదరదు అంటున్నావు. మరోవైపు ఆమె బ్రతిమాలుతోంది, వాళ్ళ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నువ్వు డబ్బున్న ఇంటికి కోడలు అవుతావు అని. కొన్ని క్షణాలు ఆగి, అంతేకాకుండా ప్రదీప్ని నేను పెళ్లి చేసుకోవచ్చని డబ్బు అడ్జస్ట్ అయిందని ప్రదీప్కి కాల్ చేశాను. ఇక మీ అత్తగారు డబ్బు కట్టి ఆపరేషన్ చేయించారు ప్రతిమ చెప్తుంటే నా కళ్ళు బయర్లు కమ్మినట్టు అనిపించింది నాకు. ప్రదీప్ కోసం ఇంత చేసిందా ఇది? అసలు ఏమి రియాక్ట్ అవ్వలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాను నేను. అవని, నా తప్పుకి ఈరోజు శిక్ష అనుభవిస్తున్నాను. నీ పెళ్ళికి ప్రదీప్ నువ్వు ఎంత బాధపడ్డారో నాకు ఈరోజు అర్థమవుతోంది. నన్ను క్షమించు అవని, నన్ను క్షమించు. ఈ మాట అడగడానికి కూడా అర్హత లేదు నాకు అంటూ అది ఏడుస్తూ అడిగింది. నాకు ఒక్కసారిగా దుఃఖం పెల్లుబికింది. తను రిషితో పెళ్లి చేయడం మాట అటు ఉంచితే, తను నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్, ఇలా ఎలా చేసింది? గబుక్కున సోఫాల నుంచి పైకి లేచాను నేను. తెలియకుండానే గట్టిగా ఏడ్చేశాను. అవని అని తను నన్ను పిలుస్తూ నాకు దగ్గరకు వచ్చి ఏదో చెప్పబోయింది. దయచేసి నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో అని చేతులెత్తి దండం పెట్టేశాను తనకి. అవని అంటూ అది పిలుస్తుంటే ప్లీజ్ ఇంకోసారి నాకు కనిపించకు అని గట్టిగా అరిచేశాను. ప్రతిమ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది మౌనంగా. అసలు ప్రతిమ ఇలా ఎలా చేసింది? నాకు ఆ విషయం చెప్తే నేనే వాళ్ళని కలిపేదాన్ని. అలాంటి సమయంలో నా తమ్ముడు చావు బ్రతుకుల మధ్య ఉన్న సమయంలో ఏదైనా అటు ఇటు అయితే వాడి పరిస్థితి ఏంటి? నేను ప్రతిమ నుంచి ఇది ఏమాత్రం ఊహించలేదు. ఒక్కసారిగా సోనాలి గుర్తుకొచ్చింది నాకు. సోనాలిలో ప్రాణం పెట్టే ఫ్రెండ్ని చూశాను. కానీ ప్రతిమ ఎందుకు ఇలా చేసింది?
అలాగే మోకాల మీద కూర్చుని కూలబడిపోయాను. చేతుల్లో ముఖం దాచుకుని ఏడ్చేశాను. నాకు అన్నీ గుర్తుకొచ్చి ఏడుపు వచ్చిందిక. చిన్నప్పటి నుంచి నా జీవితం ఒక్కసారిగా నా కళ్ళ ముందు మెదిలింది. నా లైఫ్లోకి వచ్చిన వాళ్ళంతా ఏదో విధంగా నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు నా ప్రాణ స్నేహితురాలు కూడా నన్ను ఘోరంగా మోసం చేసింది. ఆ గదిలో ఒంటరిగా నా బాధను బయటకు పంపిస్తూ చుట్టూ మర్చిపోయాను నేను. నా భుజం మీద ఎవరిదో చెయ్యి, ఆ స్పర్శ గుర్తుపట్టాను నేను. రెండు భుజాల మీద చేతులు వేసి పైకి లేపాడు. వెనక్కి తన వెనక్కి వాల్చి తన ముఖం వంక చూశాను. నన్నే చూస్తూ కనిపించాడు రిషి. అతని జాలి చూపులు ఆ క్షణం నేను భరించలేకపోయాను. నా మాటలు, ప్రతిమ మాటలు విన్నాడేమో అనిపించింది అతన్ని చూస్తుంటే. అతను ఈరోజు త్వరగా వచ్చేశాడు. ఆ టైంలో నన్ను నేను ఇక మర్చిపోయాను. ప్లీజ్ నన్ను అలా చూడకు అని గట్టిగా చెప్తూ, నన్ను అలా చూడకు, నాకు ఎవరి జాలి వద్దు అని అతడి చొక్కా పట్టుకుని ఊపేశాను నేను. కామ్ డౌన్, నా వెన్ను మీద చెయ్యి వేశాడు తను. గత కొన్ని ఏళ్లగా కోరుకుంటున్న ఓదార్పు ఏదో దొరికినట్టయింది నాకు. అచ్చు బీటలు వారిన నేలకి వానజల్లులాగా ఉంది తన స్పర్శ. అతని భుజం దిగువన నా నుదురు ఆనించేసి ఎన్నో నెలలుగా మోస్తున్న భారాన్ని దించుకోవడానికి ప్రయత్నం చేశాను నేను. ఆ సమయంలో ఇంకేమీ గుర్తులేదు నాకు. నేను ప్రేమించిన మనిషి, నా మెడలో తాళి కట్టిన మనిషితో నేనున్నాను. నా బాధ పంచుకుంటున్నాను అంతే. అతని కౌగిలిలో కరిగిపోవాలనిపించింది ఆ క్షణం నాకు. తల తిరగడంతో అతని మీదకి వాలిపోయాను నేను. అతడు పిలుస్తున్నాడు, కొంచెం కొంచెం వినిపిస్తోంది. నా భుజాలు పట్టి ఊపేస్తున్నాడు నన్ను. నువ్వు కూడా అలా చెయ్యొద్దు, కొద్దిగా కళ్ళు తెరిచి చెప్పాను అతనికి. ఆ తర్వాత ఇంకేం గుర్తులేదు నాకు. మెలకువ వచ్చేసరికి నా పక్కన మా అత్తయ్య ఉంది. కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చున్నాను. ఆమెని చూడగానే ఇంతకు ముందులాగా కోపం రావట్లేదు. ఆవిడ ఏ పరిస్థితుల్లో నన్ను తన కొడుక్కి ఇచ్చి పెళ్లి చేసిందో గుర్తొచ్చింది. నాకు రాహిణి గురించి ఎప్పటికీ తెలియకూడదు అనుకుంది. అప్పుడే రిషిని నేను ఇష్టపడి బాగా చూసుకోగలను అనుకుంది. అది నాతో ఏదో చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించింది. గుర్తొచ్చింది. విని చస్తే కదా నేను అందరినీ చెడ్డవాళ్ళని చేసి పడేశాను దెబ్బకి. అవని ఎలా ఉంది అని ఆమె ఆదుర్దాగా అడుగుతుంటే, నాకేమైంది, బాగానే ఉన్నాను కదా, మీరేంటి ఇంత పొద్దున్నే వచ్చారు అని ఆవలిస్తూ చూసిన నాకు దూరంగా సోఫాలో రిషి కనిపించాడు. కాళ్ళు తిరిగి పడిపోయావు కదా, గుర్తులేదా అని ఆవిడ చిన్నగా నవ్వుతూ అంది. అవును కదా, ఒక్కసారికి ప్రతిమ రావడం చెప్పడం గుర్తొచ్చి తల పట్టుకున్నాను నేను. ఆ తర్వాత మెల్లి మెల్లిగా మొత్తం గుర్తొచ్చింది. వెంటనే రిషి వైపు చూశాను. అతను నన్ను అసలు చూడనే లేదు.
ఇప్పుడు బాగానే ఉంది అన్నాను ఇబ్బందిగా. ఆవిడ నా కోసమే వచ్చిందనేమో. ఫ్రెష్ అవుదు పద, ఏమన్నా తిందువు అని ఆవిడ మెల్లిగా నన్ను లేపడానికి ప్రయత్నం చేస్తుంటే, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను, మీకెందుకు శ్రమ అని ఆవిడ ఎందుకు అంత కేర్ తీసుకుంటుందో అర్థం కాక అయోమయంగా చూశాను. అవని, నువ్వు స్పృహలో లేకుండా మూడు రోజులైంది. ఆవిడ మాటలకు నిర్ఘాంతపోయాను నేను. ఏంటి, నేను స్పృహ తప్పి మూడు రోజులా అని కంగారుగా అడుగుతూ గబుక్కున లేవబోయాను. చెయ్యి విపరీతంగా నొప్పి పుట్టింది. అమ్మా అని తెలియకుండానే అరిచేశాను నేను. అవని జాగ్రత్త అని ఆవిడ కంగారుగా నన్ను సరిగ్గా కూర్చోబెట్టింది. చెయ్యేంటి ఇంత నొప్పిగా ఉంది అని చేతివైపు చూసుకోగానే అది కాస్త వాచి ఉంది. సెలైన్ పెట్టినట్టు స్పష్టంగా కనిపిస్తోంది. నిజంగానే నేను మూడు రోజులు స్పృహలో లేనా? నేను బాగానే ఉన్నాను కదా, సడన్గా ఏమైంది? మీరు చెప్పేది నిజమా? నిజంగానే మూడు రోజులు స్పృహలో లేనా? గంట క్రితమే కదా నేను పడుకుంది అంటూ బాల్కనీ వైపు చూడగా సాయంత్రం చీకట్లు కమ్ముకుంటున్నాయి. లేదమ్మా అవని, మూడు రోజులైంది, నువ్వురా అంటూ ఆవిడ భుజాలు పట్టుకుని లేపింది. మంచం దిగగానే కాళ్ళంతా తిమ్మిరి పట్టినట్టు అనిపించింది. రిషి వైపు చూశాను. అతను దీర్ఘాలోచనలో ఉన్నాడు. ఆవిడ మెల్లిగా నన్ను బాత్రూం వైపు తీసుకెళ్తుంటే నా శరీరం నా మాట వినలేనట్టు నేల మీదకు జారిపోతోంది. నేనేంటి ఇంత వీక్ అయిపోయాను అనుకుంటూ రిషి ఆవిడ కంగారుగా పిలవడంతో తను ఇటువైపు చూశాడు. ఏంటి అన్నట్టున్నాయి తన చూపులు. నా వల్ల కావడం లేదు, రారా పిలవడంతో తను అసహనంగా ముఖం పెట్టుకున్నాడు. పర్లేదు, నేను నడుస్తాను. బెడ్ చుట్టూ తిరగడమే గగనమైపోయింది నాకు. నడుముని నిలబెట్టలేనట్టు నేల మీదకు ఒరిగిపోవాలని చూస్తోంది నా శరీరం. పక్కకు పడిపోయిన నన్ను రెండు బలమైన చేతులు ఆపాయి. నా భుజం చుట్టూ ఒక చెయ్యి వేసి మరొక చెయ్యి భుజం దగ్గరగా వేసి పట్టుకున్నాడు. మా అత్తయ్య పక్కకు వచ్చేసిందిక. నేను ఏదైనా తినడానికి తీసుకొస్తాను, ఫ్రెష్ అయ్యే వరకు జాగ్రత్త అని ఆవిడ అనగానే, అమ్మా నేనేలా అని అసహనంగా చిన్నగా అరిచాడు రిషి. నీ భార్యని నువ్వు చూసుకోకుండా ఎవరు చూసుకుంటారు, తీసుకెళ్ళు అని ఆవిడ ఆర్డర్ వేసి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. పర్లేదు నేను వెళ్తాను, బాగానే ఉంది అని అతని చేతులు వదిలించుకున్నాను. అతని ఇష్టం లేకుండా ముట్టుకోవడం కూడా నాకు ఇష్టం లేదు అసలు. అదంతే, నాకు ఒక్కొక్కసారి ఇలాంటి చిన్న విషయాల్లో తిక్కరేగుతుంది. నా ముఖంలో ఏం కనిపించిందో మళ్ళీ గట్టిగా పట్టుకొని ముందుకు నడిపించాడు.
తమరికంత కష్టం వద్దు, నేను వెళ్తాను, ఇదేమి కిలోమీటర్ లేదు అని తల తిప్పి అతని వైపు కోపంగా చూస్తూ చెప్పాను. ఇవి తగ్గించుకుంటే బెటర్, పళ్ళు బిగబట్టి చెప్పాడు నన్నే చూస్తూ. అవసరం లేదు అన్నాను కదా, నాకు పరాయి వాళ్ళ హెల్ప్ తీసుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. ఆ కోపంలో ఏం మాట్లాడుతున్నా కూడా నాకే తెలియట్లేదు మరి. నోరు మూసుకొని పదా అని తను అనగానే బలవంతంగా చేతులు వదిలించి thank you అని వెటకరంగా చెప్పి ఒక అడుగు ముందుకు వేసి పక్కనే ఉన్న బెడ్ మీద దబ్బున పడిపోయాను. ఒక్కసారిగా ప్రపంచమంతా తలక్రిందులైనట్టు అనిపించింది నాకు. వెలుగు మీద ఏదో పొర కమ్ముకున్నట్టు కళ్ళకు మొత్తం చిందరవందరగా బోదర బోదరగా ఉంది. చెయ్యంతా ఒకటే నొప్పి. కష్టంగా వెల్లెలకు తిరిగాను నేను. అతని పెదవుల చాటున నవ్వు నాకు ఒళ్ళు మండిపోయేలా చేసింది. నేను మరీ ఇంత వీకెందుకు అయిపోయానో నాకైతే అర్థం కావడం లేదు. పోయింది పరువు మొత్తం పోయింది. మెల్లిగా లేచి కూర్చున్నాను. నడుమసలు నిలబడట్లేదు. తన చెయ్యి ముందుకివ్వగానే తలదించుకుని నా చేతిని తన చేతిలో పెట్టాను. ఏదో సహాయంగా కాకుండా ప్రేమతో అడిగి ఉంటే ఎంత బావుండు అనుకున్నాను నేను. నా జీవితాన్ని తన పాదాల చెంత పెట్టేదాన్ని. మెల్లగా వాష్రూమ్ దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు తను. ఇది కేవలం హెల్ప్ మాత్రమే, సింక్ దగ్గరికి తీసుకెళ్ళి చెప్పాడు. తన వైపు విచిత్రంగా చూశాను నేను. ఎందుకలా చెప్పాడో నాకు అర్థం కాలేదు. వీళ్ళ అమ్మగారేమో వెళ్ళి ఇంకా రానేలేదు. నేను మేనేజ్ చేసుకుంటాను, నువ్వు బయటికి వెళ్ళు అన్నాను నేను. మళ్ళీ పడవు కదా, కాస్త వెటకారంగా అన్నాడు. అలా అన్నాడా లేదో కానీ నాకైతే అలాగే అనిపించింది. పడను, సింకుని గట్టిగా పట్టుకున్నాను నేను. మళ్ళీ ఏ తల పగులుతుందో జాగ్రత్త అన్నాడు తను. Thanks, ఇక తమరు దయచేయండి, కొక్కిరించాను నేను ఊరుకోకుండా. నిట్టూర్చి తలుపు దగ్గరికి లాగి వెళ్ళిపోయాడు. ముఖం మీద నీళ్లు కొట్టుకున్నాను. అద్దంలో చూసుకోగానే ముఖమంతా వాడిపోయి కనిపించింది నాది. ఓపిక లేనట్టు ముందుకు పడిపోతున్నట్టు అనిపిస్తుంటే వెంటనే బయటకు వచ్చేశాను. బెడ్ మీద కూర్చుని కనిపించాడు రిషి. ఒక్క అంగళం నా దగ్గరికి చేరుకున్నాడు. నేను బయటికి రాగానే నన్ను మెల్లిగా తీసుకెళ్లి బెడ్ మీద కూర్చోబెట్టాడు. అప్పుడే మా అత్తయ్య లోపలికొచ్చారు. టిఫిన్ జ్యూస్ తీసుకొచ్చారు. అరే, నిన్ను ఫ్రెష్ అవ్వమంటే అలాగే ఉన్నావేంటి? ఆవిడ నన్నే ఆశ్చర్యంగా చూస్తూ అంది. ఫేస్ వాష్ చేసుకున్నాను అని చెప్పాను మెల్లిగా. వెంటనే రిషి వైపు చూస్తూ, సరిపోయింది, స్నానం చేసి వస్తావనుకున్నా అంటూ నా వైపు చూసింది.
ఓపిక లేదు, అంతసేపు నిలబడలేను. కాస్త వెనక్కి వాలినట్టు కూర్చున్నాను నేను. ఆవిడ నాకు భోజనం పెట్టి జ్యూస్ తాగించింది. టాబ్లెట్స్ వేసుకున్నాను. నా కోసం ఇవన్నీ చేస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది నాకు. ఇదిగో అవని, నువ్వేం బాగోలేవు, ఉండాల్సిన దానికంటే బరువు తగ్గిపోతున్నావు. బ్లడ్ పర్సంటేజ్ తగ్గింది, ప్లేట్లెట్స్ పడిపోయాయి. ఇంకో మూడు రోజులు ఇలాగే నిర్లక్ష్యం చేస్తే టైఫాయిడ్ గ్యారంటీ. అసలు తింటున్నావా లేదా? ఆవిడ అడుగుతుంటే నేను మౌనంగా ఉండిపోయాను. రిషి, తను నీ భార్య, నీకా మాత్రం రెస్పాన్సిబిలిటీ ఉందనుకుంటా అని ఆవిడ చెప్తుంటే అతను అసహనంగా చూశాడు ఆవిడ వంక. పరిస్థితులు ఎలాగైనా ఉండని, తను నీ భార్య అంతే, నిన్ను నమ్ముకుని వచ్చింది. నా కొడుకు కోసం స్వార్థంతో తనని ఇలా నిలబెట్టాను. దయచేసి తనని జాగ్రత్తగా చూసుకో. ఆమె కళ్ళలో తిరిగిన నీళ్లను గబుక్కున తుడుచుకుంది. అమ్మా ప్లీజ్ అన్నాడు రిషి అసహనంగా. నేను వెళ్తాను, నేను చెప్పిన దాని గురించి ఒకసారి ఆలోచించు అని రిషి చేతిని పట్టుకుని చెప్పి వెళ్ళిపోయింది ఆవిడ. నేను వాటి గురించి మాట్లాడాలి అనుకోలేదు. కళ్ళు మూసుకొని వెనక్కి వాలాను. ఆమె ఏం చెప్పి ఉంటుందో ఏమో, నాకైతే తెలుసుకోవాలని కూడా లేదు. తన చూపులు నన్ను గుచ్చుతున్నా నేను అసలు కళ్ళు తెరవనే లేదు. కథ కొనసాగుతోంది. మీకు ఈ స్టోరీ ఎలా అనిపిస్తుంది? రాహిణి పోయింది కదా, రిషి జీవితం అవనితో ముడిపడనుందా లేదా? అవని రిషిని వదిలిపెడుతుందా? లేకపోతే అతను ఆమెను విడిచిపెడతాడా? ఇవన్నీ తెలియాలంటే ముందు ముందు పార్ట్స్ చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ చాలా నచ్చుతుందండి. అది ముందుకు వెళ్ళే కొద్దీ అన్నమాట. మిస్ అవ్వకుండా చూడండి. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.